అది చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్లు మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేస్తున్నాను మిత్రులారా. మీరు చూడండి మిత్రులారా, బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటెంలన్నింటినీ కూడా నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకు తెలుపు నలుపు రంగులో ఉన్నది మిత్రులారా. The product వివరాలు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, బిస్పా అని రాయబడి ఉంది మిత్రులారా. బ్రాడ్ స్పెక్ట్రమ్ హెర్బిసైడ్ అని రాయబడి ఉంది. Shivalik company Bispa broad sodium 10% WBV SC రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది వరిలో పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్గా ఉపయోగించవచ్చు. ఇది 100 ml bottle. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 500 రూపాయలుగా ఉంది మిత్రులారా. శివాలిక్ కంపెనీ బిస్పా వరి నాటు వేసిన తర్వాత 15 నుండి 20 రోజుల మధ్య ఉపయోగించే గడ్డి మందు అన్నమాట ఇది. ఇది 100 ml bottle 500 రూపాయలుగా ఉంది బిస్పా కంపెనీది రైతు మిత్రులారా. బిస్పా శివాలిక్ కంపెనీ వారి బిస్పా. ఇప్పుడు చూడండి మిత్రులారా, నేను ఇక్కడ ఈ పైన ఉండే అట్టలన్నింటినీ తీసి దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇది బిస్పా బ్రాడ్ స్పెక్ట్రమ్ హెర్బిసైడ్ 100 ml bottle. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 500 రూపాయలు మిత్రులారా. ఇది వరిలో ఉపయోగించే గడ్డి మందు, నాటు వేసిన తర్వాత ఉపయోగించే గడ్డి మందు. 100 ml bottle 500 రూపాయలు. Please like, share and subscribe my YouTube channel.